NTR జిల్లా చందర్లపాడు మండలం గురుకుల పాఠశాలలో దారుణం. 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని కస్తాల అపర్ణ మృతి. చందర్లపాడు గ్రామానికి చెందిన అపర్ణ అనే బాలిక ముప్పాళ్ళ గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతుంది. 4 రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్న పట్టించుకుని గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ నేడు యథావిధిగా స్కూల్కు వెళ్తూ క్రమంలో కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో చికిత్స నిమిత్తం నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ బాలిక మృతి చెందారు. కన్నీరు మున్నీరవుతున్న కుటుంబ సభ్యులు 4 రోజుల నుంచి జ్వరం వస్తున్నా తమకు తెలియజేయకపోవడంతో మా బాలిక మృతి చెందినట్లు బాలిక తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీనికి తోడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చిన తర్వాత నుండి సరైన వైద్య చికిత్సలు అందించలేదని, ఈ రెండు కారణాల వల్ల తమ కుమార్తె మృతి చెందినట్లు బాలిక తల్లిదండ్రులు వెల్లడించారు.
బాటిల్లో పెట్టారు, బాటిల్లో ఎక్కించి చేశారన్నమాట.
మా పాప 6th class చదువుతున్నది. వచ్చి 4-5 రోజుల నుంచి జ్వరం అని అన్నారంట. మాకు ఇన్ఫార్మ్ చేయలేదు వాళ్ళు. లోపల ట్యాబ్లెట్లు వేసి స్కూల్కి పంపిస్తున్నారంట. ఈరోజు స్కూల్కి వెళ్తుంటే కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట. 4-5 రోజుల నుంచి జ్వరం తగ్గుతుంటే మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్, వాళ్ళు చేయలేదు. చేయకుండా ఏలేమో ట్యాబ్లెట్లు వేసుకుంటే వాళ్ళే స్కూల్కి పంపిస్తున్నారు. ఈరోజు వెళ్తుంటేనే కళ్ళు తిరిగి కింద పడిపోతే వెంటనే ఆటో మాట్లాడుకొని వాళ్ళ మేడం హాస్పిటల్లో జాయిన్ చేసింది. హాస్పిటల్లో జాయిన్ చేసి నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేస్తే నేను విజయవాడలో ఉంటున్నాను, వాచ్మెన్ చేస్తున్నాను. సార్ మీ కూతురికి జ్వరం తగ్గితే హాస్పిటల్లో జాయిన్ చేసి అంటే వెంటనే మా ఆవిడ ఫోన్ చేసి నందిగారు రప్పించాను. నందిగారు రప్పించిన తర్వాత మా ఆవిడ వచ్చింది. ఈ లోపల నేను విజయవాడ నుంచి మా సార్కే చెప్పుకొని నేను సెలవు కావాలని 1 గంటకి 1:15 నేను వచ్చాను. మేము వచ్చినాక మా ఆవిడ వచ్చిన తర్వాత ఆ మేడం వెళ్ళిపోయారు స్కూల్కి. వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చేసాను. నేను వచ్చి మా బాత్రూమ్ వస్తుందానా అని చెప్పి నన్ను పట్టుకుని ఏడిచింది మా పాప. ఎందుకమ్మా తగ్గిపోయింది జ్వరమేగా ఏం కావాలని చెప్పేసి నేను వాటేసుకుని ఏడుచుకున్నాను. బాత్రూమ్ పోవాలి నాన్న అంటే నేనే తీసుకెళ్ళి తీసుకొచ్చి లోపల పండబెట్టి సిలేని పెట్టారు. సిలేని పెడితే నాకు కొనుక్కుంటూ ఊపిరాట్లే నాన్న, వీళ్ళు నర్సులు సిస్టర్లు నడుచుకుంటూ వస్తూనే ఉండారు, ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళు. పట్టించుకోకుండా ఏం లేకుండా ఊపిరాట్లేదు కానీ ఏదో ముక్కుల్లో వేసేది ఏదో ఆయింట్మెంట్ ఏదో రాశారు, అది కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి పక్కన పెట్టారు. అతను చెప్పకుండా వేయకూడదు మనం.
పక్కన పెడితే అది తెచ్చమని చెప్పేసి కూడా వాళ్ళు అడగలేదు. చివరికి మళ్ళీ బాత్రూమ్ వస్తుందంటే నేను కసురుకున్నా, ఇక పద్దాలు ఏంటమ్మాయి, పద్దాలు ఎప్పుడు నడకూడదు, అసలు కొట్టుకున్నా నుంచోలేకపోతుంది, కూర్చున్నా కూర్చోలేకపోతుంది, కొనుక్కుంటే ఊపిరి రావట్లేదు. అసలు ఆ పాపకి ఏం జరిగింది ఏంటి, మాకు ఇన్ఫార్మ్ ఎవరు చేయలేదు, మా పాప చనిపోయింది, దాని పరిష్కారం ఏంటి? అదండి.
మీది
గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ జరగలే అమ్మాయికి. అమ్మాయి చనిపోయిన తర్వాత ఈసీజీ అని తొక్క తోలని ఏదో ఉరుకులు పెట్టారు. ఒక 10 నిమిషాలు చనిపోయిందని మాకు లెటర్ రాసేస్తుంటే మేమేం చేసుకునేది? అది మా బాబాయ్ చనిపోయిన తర్వాత అది తీసుకొని ఏం చేసుకున్నాం మేము? రేపు ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకున్నామా?
మీ పాప పేరు ఏం పేరండి?
అస్సలు అపర్ణ అండి, 8th class చదువుతుంది,
ఏ ఊరండి మీది?
చందర్లపాడు సార్.